ప్రియమైన దేవుని పిల్లలైనటువంటి పెద్దవారికి, చిన్నవారికి, ప్రతి ఒక్కరికి నా శుభాభి వందనములు. ఈ దినమున మనం చెప్పుకునే ప్రమాణం ఒట్టు అనేది మనం ఎవరి మీద వేయాలి? అసలు ప్రమాణం అనేది బైబిల్ ప్రకారంగా వేయవచ్చా లేదా? వేస్తే ప్రమాణం అనేది ఎంత ప్రమాదకరమో బైబిలు ఎంత స్పష్టముగా వివరముగా చెప్తుంది. మనము ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రమాణం అసలు దేనికి వేయాలి, వేయవచ్చా? ఈ విషయాలు మీకు క్లుప్తంగా వివరించి రెండు మాటల్లో మీకు స్పష్టంగా చెప్తానని విన్నవించుకుంటున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ పేరిట మీ అందరికీ, సహోదరులకు, తల్లిదండ్రులకు, బిడ్డలకును, ప్రతి వారికి మీ అందరికీ నా కృతజ్ఞతలు. సహోదరుడుగా మీ అందరికీ వందనములు. Praise the lord. ఈ యొక్క విషయం చూసుకున్నట్లయితే టుడే నేను ఈ వీడియోని ముందే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల. అసలు ఒట్టు ప్రమాణం అనేది వేయవచ్చా వేయకూడదా అనేది మనం క్లుప్తంగా తెలుసుకొని దేవుని యొక్క వాక్యంలో స్థిరులై విశ్వాసము కలిగి ప్రేమ కలిగి జీవించాలనేది నా యొక్క మనవి.
యాకోబు రాసిన ఐదో పత్రిక ఐదో అధ్యాయము పన్నెండో వచనము. యాకోబు వ్రాసిన ఐదో అధ్యాయము పన్నెండో వచనం నుంచి పద్నాలుగు దా పన్నెండో వచనం నుంచి పన్నెండో వచనం వాటికి చదువుకుందాం. ఇంతవటికి ఒక వచనం ఇక్కడ యాకోబు ఐదో అధ్యాయము పన్నెండవ వచనం. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడని గాని, భూమి తోడని గాని, మరి దేని తోడని గాని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండానట్లు అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. మనము సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏదనగా ఆకాశము తోడు గాని, ఆకాశము తోడు గాని, భూమి తోడు గాని, మరి దేని తోడుని తోడని గాని ఒట్టు పెట్టుకొనక, ఆకాశము తోడు గాని, భూమి యొక్క తోడని గాని, ఇంకా మరి దేని తోడు గాని, దేని తోడు అంటే మనుషుల తోడైనా వస్తుంది, పశువుల తోడు, మనుషుల తోడు, దేవుని తోడు, ఈ తోడన్నిటి కూడా ప్రమాణం చేస్తున్నట్లు లెక్క. ఇలాగా చెయ్యకూడదు. మీరు తీర్పు పాలు కాకుండానట్లు మీ మాట ఎలా ఉండాలంట, అది కరెక్టేనా అని అతను అడిగితే కరెక్టే, అవును, కరెక్ట్ అయితే అవునైతే అవును, కాదైతే కాదు. ఈ రెండే రెండు మాటలు ఉండాలి. దీనికి మించిన వచ్చినది దుష్టుని యొక్క స్వభావం, అంటే సాతాను స్వభావం. నేను ఒక పని చేస్తున్నాను అంటే దానిలో ఆ పనిని కొంతమంది నన్ను అడగవచ్చు, నీవు ఈ పని చేస్తున్నావు కదా, పని పూర్తయిందా అని నన్ను అడిగారనుకో, నేను కొంతవటికి చేసి ఆపేసాను అనుకో, అతను నన్ను వచ్చి అడుగుతాడు, నీవు పని ఎంతవటికి చేసావని అడిగితే నేను ఎంతవటికి చేశానని చెప్తాను. నేనేం చెప్పాలంటే ఇంకా కొంచెం ఉంది సారు, తర్వాత మిగతాది చేస్తాను, కొంచెం ఇంతవటికే ఈ రోజు వాటికి చేయగలిగాను అని చెప్పాలి. అతను అది కాకుండా ఏం చెప్తాడు, అబద్ధంగా ఏమని చెప్తాడంటే అతను అవును అని చెప్పడు, కాదు అని చెప్పడు, చేస్తాను అనే ఒక మాట చెప్తాడు. అక్కడ ఏమైద్ది, సాతాను ప్రవేశించినట్లు లెక్క. అర్థమైన లోక విషయాలని కాదు, అది ఎగ్జాంపుల్గా రెండు విషయాలు మాత్రమే దాంట్లో ఇమిడింపజేశాను.
అంటే ఇక్కడ ఏమిటంటే మనము ఏదైతే విషయాన్ని దేవుని తోడు కానీ, ఆకాశము తోడు కానీ, మనుషుల తోడు కానీ అసలు వెయ్యకూడదు. దేని తోడైనను వెయ్యకూడదు. దేని మరి దేనిని మరి దేని తోడని తోడని కానీ ఒట్టు పెట్టుకొనక మీరు అంటే మనము తీర్పు పాలు కాకుండానట్లు అవునంటే అవును, కాదంటే కాదనే స్వభావం కలిగి ఉండాలి అని బైబిల్ వాక్యము స్పష్టముగా చెప్తుంది. మరలా ఇంకొక వాక్యము మనం చూసుకున్నట్లయితే మనం ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఆరో అధ్యాయము మార్కు సువార్త ఐదో అధ్యాయము చదువుకున్నాము. ఐదో అధ్యాయము ఐదు ఆరో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై ఆరు ఆరవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై ఆరు దాకా. ఇంకొకటి మార్కు సువార్త ఐదో అధ్యాయము ఏడు పదకొండు. మార్కు సువార్త మొదటిగా మార్కు సువార్త ఐదో అధ్యాయము ఏడు నుంచి ఏడో అధ్యాయం చదువుకుందాం. ఏడో వచనం, సారీ, మార్కు సువార్త ఐదో అధ్యాయం ఏడో వచనం. ఇక్కడ ఒట్టు గురించి ఇంకొకటి విషయం, అసలు ఒట్టు దేనికి సాదృశ్యం అనేది తెలిస్తే మీకు ముఖ్యంగా స్పష్టంగా అర్థమవుతుంది.
మార్కు సువార్త ఐదో అధ్యాయము ఏడో వచనం. యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి? నన్ను బాధించకుమని దేవుని పేరట నీకు ఆనబెట్టుచున్నాను చున్నానని బిగ్గరగా కేకలు వేసెను. ఇది ఎందుకు వచ్చింది అంటే, సాతాను దేవుని పేరటే ఆనబెట్టుచున్నాడు. మనం ఇతరుల మీద ఎవరి మీదన్నా తోడు ఒట్టు, అమ్మ నేనే తప్పు చేయలేదు ఒట్టు, తండ్రి నేనే తప్పు చేయలేదు ఒట్టు అని చెప్తా ఉంటాడు కదా. తప్పో ఒప్పో ఏదైనా కానీ అవునైతే అవునని ఉండాలి, కాదైతే కాదనంటే కాదనేలాగా ఉండాలి. దీనికి మించినది సాతాను సంబంధమైనది. ఇక్కడ ఏమంటున్నాడు సాతాను దేవునితో మొరపెట్టుకుంటున్నాడంటే, యేసు సర్వోన్నతుడా, దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధించకుమని దేవుని పేరిట, అంటే దేవుని పేరిటే దేవుని మీదే ఆనబెట్టుచున్నదంట, ప్రమాణం చేస్తుంది, బాధపరచవద్దు అని ప్రమాణం చేస్తుంది. మరి అంటే దేవుడు అన్యాయంగా పాడైపోవాలనేగా దీని ఉద్దేశం. ఆయన ఏం పాడవడు, కాకపోతే దేవుణ్ణే ధిక్కరించే విధంగా ఉంటుంది ఒట్టు అనేది. జాగ్రత్తగా ఆలోచించండి. సమస్తము కలగజేసింది దేవుడు, కానీ దేవునికి మించింది నువ్వు ఇంకా ఒట్టు అనేది వేస్తున్నావంటే మించింది ఏమి లేదు కదా. దేవుని మీదే ఒట్టేసి దేవునినే ఒక విధంగా తీసివేయాలని చూస్తుంది. చూసారా, నమ్మక ద్రోహం అనేది రెండు నిమిషాలు. నమ్మక ద్రోహం అంటే తంటే ఉండి తననే బాగా చూసుకునే వాళ్ళని వెన్నుపోటు పొడుస్తారు చూడు, చంపేస్తారు చూడు, దాన్ని వెన్నుపోటు, అపనం, వెన్నుపోటు, సహోదరుడు మోసం అంటారు. ఇక్కడ దేవుని దగ్గరే ఉంటూ దేవుని ద్వారా సృష్టింపబడిన దేవదూత సాతాను స్వరూపంలో లూసిఫర్గా ఏంది కిందకి దిగి వచ్చి దాని దూతలు కింద ఏలుబడి చేస్తూ ఉన్నాయి. అందులో ఒక సాతాను అందులో ఒక సాతాను తిష్ట వేసుకొని ఇక్కడ ఏమైందంట, ఆయన దేవాది దేవుడు ఐదో వచనం ఫస్ట్ వచనం కాని చదవండి. మార్కు ఐదో అధ్యాయం ఫస్ట్ వచనం. వారు ఆ సముద్రమునకు అద్దరినున్న గిరాసేనీయుల గిరాసేనుల దేశమునకు వచ్చిరి. ఆయన దోణి దిగగానే అపవిత్రము పట్టినవాడొకడు సమాధిలో నుండి వచ్చి ఆయనకు ఎదురుగా ఎదురుపడెను. వాడు సమాధులలో వాసము చేయువాడు, సంకెళ్లతోనైనను ఎవడు వానిని బంధింపలేకపోయెను.
ఏంది పలుమారు వాని కాళ్ళకును చేతులకును సంకెళ్ళు వేసి బంధించినను వాడు ఆ సంకెళ్ళు, ఆ చేతి సంకెళ్ళు కూడా తుత్తునీలుగా తెంపి కాళ్ళ సంకెళ్ళు తుత్తునీలుగా చేసి గనుక చేసిన గనుక ఎవడను వానిని సాధుపరచలేకపోయాను. ఇతను సమాధుల్లోనికి తిప్పుతుంది ఎవరు? ఆ సాతాను. తిప్పుతుంటే గెరాసేనీయుల అనే దేశమునకు వచ్చినప్పుడు ప్రభు అయిన దేవాది దేవుడు అపవిత్ర పట్టిన అపవిత్రాత్మ పట్టినవాడు ఆయనకి ఎదురుగా వచ్చాడు. ఆయనకి ఎదురుగా వచ్చి ఏమడుగుతున్నాడు తెలుసా? ఏడవ వచనంలో, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నాతో నీకేమి అంటే సాతానికి మనకి, దేవుణ్ణి ఎరిగిన ప్రజలకు, మామూలుగా ఉన్న ప్రజలకు నీకు ఏమి సంబంధం? వారు అడుగుతారు, నువ్వు చర్చికి వెళ్ళేవాడివి, నీకు నాకు ఏమిటి సంబంధం? నువ్వు మత బోధకుడు అంటారు. ఇది మతం కాదు, క్రీస్తు అంటే మార్గం. ఆ మార్గంలో నడవాలనే దేవుని యొక్క పిల్లల ఉద్దేశం. నాతో నీకు ఏం పని అని చెప్తా ఉంటారు బయట, అవునా కాదా? నన్ను బాధపరచవద్దు అని అడుగుతుంది. బాధపరచకమని దేవుని పేరట ఆన పెట్టుచున్నాను. అసలు ఒట్టు అనేది సాతాను యొక్క సంబంధమైన మాట. అట్లా ఒట్టు వేయవద్దు అనేది చెప్తున్నాను. ఒట్టు అనేది చాలా ప్రమాదకరమైనది. ఇంకొక విషయం, మరలా మార్కు సువార్త అదే పేజీలో మార్కు సువార్త ఆరు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు దాకా, ఇరవై మూడో వచనం దాకా. మార్కు సువార్త ఆరో అధ్యాయము ఇరవై వచనము, ఇరవై ఒకటో వచనం నుంచి ఇరవై వచనం నుంచి చదవండి ఇరవై మూడు దాకా. పంతొమ్మిది వచనం, హేరోదియా హేరోదియు హేరోదియా అతని మీద పగబట్టి హేరోదియా. ఇక్కడ పైన చూసుకున్నట్లయితే అసలు విషయం ఏంటంటే మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదహారవ వచనం నుంచి చదవండి చాలు. హేరోదు తన సహోదరుడగు ఫిలిప్పు భార్య అయిన హేరోదియాను పెండ్లి చేసుకొనినందున యోహాను నీ సహోదరుని భార్యను చేర్చుకొనుట నీకు న్యాయము కాదని హేరోదుతో చెప్పెను గనుక యోహాను దేవుని యొక్క దైవజనుడితో పాటు దేవాది దేవుని యొక్క ఆ క్రీస్తుని ఇశ్రాయేలు ప్రజలకి తెలపటం కోసం, బాప్తీసం కోసం ఏర్పరచబడిన యోహాను గారు అయితే సిద్ధపరచబడటానికి ఆయన ఆ దినాల్లో అనేక మంది మారు మనసు రక్షణకే వచ్చాడు. అట్లా ప్రకటించుకుంటూ బాప్తీసం ఇచ్చుకుంటూ వెళ్తున్నాడు ఆ సమయంలో. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, ఆ యోహాను గారు ఏమంటున్నాడు, పదహారవ వచనం, హేరోదు విని, ఇక్కడ పదిహేడవ వచనం, హేరోదు అంట తన సహోదరుడి సహోదరుడు ఫిలిప్పు, తన సహోదరుడు హేరోదు ఫిలిప్పు బా ఫిలిప్పు యొక్క భార్య అయిన హేరోదియాను పెండ్లి చేసుకున్నాడంట. హేరోదు ఏం చేశాడు? తన సహోదరుడే, సహోదరుడంటే తన తమ్ముడు అన్నో కానీ ఫిలిప్ ఫిలిప్పు భార్య అయిన హెరోదియాను పెండ్లి చేసుకునినందున యోహాను నీ సహోదరుని సహోదరుని భార్యను చేర్చుకునుట నీకు న్యాయము కాదని హేరోదుతో డైరెక్ట్గా యోహాను ఖండించి చెప్పాడు, వద్దు అది తప్పు అని. ఇది అతనికి నచ్చక, ఇది హేరోదియాకి నచ్చలేదు. నచ్చక ఏం చేసిందో తెలుసా? ఇరవై ఒకటో వచనం, వాళ్ళ కూతురు, ఆమెకు ఒక కూతురు ఉందన్నమాట హెరోదియాకి, హెరోదియాకి తల్లికి. అయితే ఇరవై ఒకటో వచనం వచ్చేసరికి, తగిన దినం ఒకటి వచ్చెను, ఎట్లనగా హేరోదు తన జనన దినోత్సవమందు తన హేరోదు హేరోదు అంటే ఆమెను పెండ్లి చేసుకుని, హేరోదియాను పెండ్లి చేసుకున్న హేరోదు తన జనన దినో దినోత్సవమున తన ప్రధానులు సహస్ర సహస్ సహస్రాధిపతులకును గలిలయ దేశ ప్రముఖులకును విందు చేయించెను. అప్పుడు హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి, హేరోదియ కుమార్తె హేరోదియ కుమార్తె అంటే వాళ్ళ తల్లి కుమార్తె కుమార్తె వచ్చింది. హేరోదుకి హేరోదియా హేరోదియాకి కుమార్తె పుట్టిందనమాట. ఆ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదియాను హెరో హేరోదును అతనితో కొన్న కూడా పక్కిన కూర్చున్న వారిలో సంతోషపరిచిన కనుక రాజు నీకు ఇష్టమైన ఏదైనాను నన్ను అడుగుము, నీకు ఇచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పాను. చిన్నదానితో చెప్పానంట. వెంటనే ప్రైజ్ the lord.